హాయ్ అండి, దసరా మొదటి రోజు కట్టె పొంగలి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక కప్పుతో రైస్ తీసుకుని అదే కప్పుతో పెసరపప్పు తీసుకుని ఇవి రెండు బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. చేసుకుని ఒక కప్పు వాటర్ పోసుకుని ఇవి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ఐదు కప్పులు వాటర్ పోసుకుని పొయ్యి మీద పెట్టుకుని జీలకర్ర, మిరియాలు, ఉప్పు, పసుపు వేసి ఇవన్నీ బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఈ పొంగల్ని ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే పొంగల్ అయిపోయిందండి. దింపుకునే ముందు ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్మాషర్ తీసుకుని దీ ఈ పొంగల్ని బాగా ఇలా మెదుపుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి దాంట్లో నెయ్యి వేసుకుని అల్లం, పచ్చిమిర్చి వేసుకుని బాగా వేపుకోవాలండి. ఇప్పుడు జీలకర్ర, ఎండుమిర్చి, జీడిపప్పు వేసుకుని బాగా ఒకసారి వేపుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుని కొంచెం ఇంగువ వేసుకుని ఈ పోపు మొత్తం పొంగల్లో వేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. అంతేనండి, ఇలా దసరా ప్రసాదం కోసం మొదటి రోజుకి కట్టె పొంగలి సిద్ధం అయిందండి. ఒకసారి ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please subscribe my channel.